చంద్రశేఖర్ ఇంటికైతే రా చంద్రశేఖర్ అయితే రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వచ్చారనమాట. వస్తుంటే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపో, get out of the my house అని చెప్పేసి అయితే అంటున్నాడు అని రాజేంద్ర ప్రసాద్. అక్కడ ఉన్న రాజశేఖర్ అయితే అంటున్నాడు, నేను ఎవరో ఆస్తి అడగట్లేదు కదా, నా అల్లుడు ఆస్తి అడుగుతున్నాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఆ మాటకైతే అక్కడ ఉన్న సైలెంట్ అయిపోయాడు అనమాట. ఏంటి ఇలా అంటున్నారని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవని వాళ్ళందరూ కూడా చాలా షాక్ అవుతూ ఉన్నారు. ఏంటి అతని ఆస్తి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు అని చెప్పేసి అయితే అందరూ కూడా షాకింగ్లో ఉన్నారు. అంతలోగా ఇంటికైతే శ్రీకర్ అయితే వస్తున్నాడు అనమాట. మెట్లు ఎక్కి వస్తూ కమల్ అయితే వాడిని లోపలికి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ ఉంటే అక్కడ ఉన్న అక్షయ్ ఏమో ఆగాగు ఈయనెందుకు ఇప్పుడు తీసుకొచ్చావా అని చెప్పేసి అయితే అంటున్నారు. నువ్వేంట్రా ఇప్పుడు వచ్చావు అని చెప్పేసి అంటే ఒకసారి నాన్నతో మాట్లాడి వెళ్తానని చెప్పేసి అయితే అంటున్నాడు శ్రీకాంత్ శ్రీకర్ అనమాట. అక్షయ్ ఏమో ఇప్పుడేం మాట్లాడొద్దు, నాలుగు రోజుల తర్వాత మాట్లాడదులే అని చెప్పేసి అయితే అంటూ అంటున్నాడు. అంతలోగా అక్కడ ఉన్న అవని అయితే స్టెప్స్ దిగి వస్తుందన్నమాట. లేదని ఒక్కసారి మాట్లాడతానని చెప్పేసి అయితే శ్రీకర్ అయితే వెళ్ళబోతూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న అక్షయ్ ఏమో శ్రీకర్ని తీసుకొని బయటకైతే అయితే తీసుకెళ్తున్నాడు అనమాట చేయి పట్టుకొని. అక్కడ ఉన్న పల్లవి ఏమో ఏం జరుగుతుందో ఏంటి అని చెప్పేసి అయితే చూస్తుంది చాలా దీర్ఘంగా, ఏదో ఒక తగువ అయ్యేటట్టు ఉందని చెప్పేసి అయితే. నీకు చూస్తాను చేస్తాను మాట్లాడుతాను అంటావేంటి, ఇప్పుడు మాట్లాడొద్దని చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అక్కడ ఉన్న అక్షయ్ ఏమో చెప్తున్నాడు అనమాట. కాదు కాదని అని చెప్పేసి అంటూ ఉంటే పట్టుకొని గెంటేబోతున్నాడు అనమాట. గెంటేబోతుంటే అక్కడికైతే వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట, పార్వతమ్మ. వచ్చి చూసేసరికి ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటారు. ఇద్దరు కన్న తండ్రి అదే కన్న తల్లి కదా, కొంచెం ప్రేమ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఇంట్లో నుంచి బయటకైతే వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. వాళ్ళ అమ్మ చాలా కోపంగా అక్షయ్ వైపు అయితే వస్తుంది. అవని ఏమో ఆగండి అని అనే లోపే అక్షయ్ ఏమో ఆ శ్రీకర్ని అయితే ఇంటి నుంచి బయటికి గెంటేస్తాడనమాట. చాలా కోపంగా చూస్తున్న పార్వతమ్మనైతే అక్షయ్ అయితే కొంచెం కంగారుగా మాట్లాడుతూ ఉంటాడనమాట. If you like this video please like, share, subscribe friends.